హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అండి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. అలాగే ఒంట్లో వేడిని తగ్గించడానికి కూడా ఈ సగ్గుబియ్యము అలాగే పెసరపప్పు చాలా బాగా పనిచేస్తాయి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలనేది మీరు ఈ వీడియోలో పూర్తిగా చూసేయండి. ముందుగా ఒక అరగంట సేపు పాటు సగ్గుబియ్యాన్ని కడిగి నానపెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను. అవి నానపెట్టేశాను అనమాట. ఇప్పుడు పాలు తీసుకొని పాలు కాగబెట్టుకోవాలి. మరోవైపు పొయ్యి మీద ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని అందులోకి పెసరపప్పు ఉడకబెట్టుకోవాలి. నానపెట్టైనా ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్ అయినా వేసి ఉడకబెట్టుకోవచ్చు. నేను ఇక్కడ మనము తయారు చేసుకునే పాయసానికి బెల్లం అవసరం, అందుకని బెల్లాన్ని నానపెట్టుకుంటున్నాను. ఒకవైపు అయితే పెసరపప్పు అయితే పూర్తిగా ఉడికిపోయిందండి. అంటే మెత్తగా ఉడకకూడదు, కొంచెం పలుగ్గా ఉంటే బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు మరొక గిన్నెలో రెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు ఆ నీళ్ళు బాగా కాగాక అందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి అవి ట్రాన్స్పరెంట్గా అంటే బాగా ఉడికి మనకి ట్రాన్స్పరెంట్గా కనిపించేటంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికితేనే సగ్గుబియ్యము బాగా ఉడికాయని అర్థం అండి. అవి ఎలా తెలుస్తాయి ఉడికాయి అని అంటే, మనం ఇట్లాగా కొన్ని గరిటెతో తీసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఉంచామనుకోండి గరిటెలో, మనకి సగ్గుబియ్యం అనేవి కనిపిస్తాయి అన్నమాట, ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి. అలా కనిపిస్తేనే సగ్గుబియ్యం ఉడికాయని అర్థం. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మీరు చూడండి. ఒక అట్లా గరిటెలో తీసుకొని అట్లా ఉంచామంటే ట్రాన్స్పరెంట్గా కనిపించాలన్నమాట. అదిగోండి, ఆ విధంగా కనిపించాలి, తెల్లగా కాకుండా అట్లా ట్రాన్స్పరెంట్గా కనిపించాలి. ఇప్పుడు సగ్గుబియ్యము బాగా ఉడకాలన్నమాట. ఉడికాయి అనుకోండి పైకి తేలుతాయి అన్నమాట సగ్గుబియ్యము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఉడికిన సగ్గుబియ్యంలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది వేసుకోవాలి. పెసరపప్పు వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ పెసరపప్పు అనేది కొంచెము పలుగ్గా ఉండాలండి, అంటే పూర్తిగా మెత్తగా పేస్ట్లా అవ్వకూడదు, కొంచెం పలుగ్గా ఉంటూ అట్లా ఉంటే ఉడకపెట్టుకుంటే బాగుంటుంది అనమాట తినేటప్పుడు. మీకు మెత్తగా కావాలనుకుంటే మెత్తగైనా వేసేసుకోండి. ఇప్పుడు ఒక పక్క ఇది ఉడుకుతూ ఉంటుంది, మరోవైపు మనము బెల్లాన్ని కరిగించుకుందాము. ఇక్కడ బెల్లము నేను ఒకటిన్నర గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, అంతే కొలతతో బెల్లం కూడా తీసుకున్నానండి. ఈ బెల్లం నానబెట్టాను. నానబెట్టేసి పొయ్యి మీద ఊరక జస్ట్ అవి కరిగేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. బెల్లం నీళ్ళు కరిగాక బెల్లం కరిగాక ఆ నీళ్ళని సగ్గుబియ్యంలో వేసేసుకోవాలన్నమాట. ఏమైనా నలకలు ఉంటే ఇట్లాగా వడకట్టి పోసుకుంటే పోతాయి. ఇప్పుడు ఆ బెల్లం నీళ్ళు సగ్గుబియ్యంలో పోసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది. మీ దగ్గర ఉండబెల్లం అంటే ఉండబెల్లము, లేదు అనుకుంటే మామూలు చెక్క బెల్లం దొరుకుతుంది కదా, అదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఆ బెల్లం నీళ్ళల్లో ఈ సగ్గుబియ్యం అంతా బాగా ఉడకాలి.
ఇప్పుడు ఇందులోకి దంచి పెట్టుకున్న యాలకులు వేసేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. మనం ఇందులోకి జీడిపప్పు అవి వేయించుకుందాము. ఒక చిన్న బాండి తీసుకొని అందులోకి నెయ్యి వేసాను. నెయ్యి వేసేసి నా దగ్గర ఉన్న జీడిపప్పు నాలుగు పలుకులు ఉన్నాయి, అవి వేసాను. అలాగే ఎండు ద్రాక్ష కూడా వేసేసి బాగా వేపుకోవాలి. మీ దగ్గర ఇంకా పుచ్చగింజలు అట్లా ఉంటాయి కదా, పుచ్చగింజలు నెక్స్ట్ గుమ్మడి గింజలు ఇవన్నీ ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. నేను మాత్రం ఈ రెండు వేసాను. ఇవి కొంచెం వేగాక ఆపేసేసి మనము ఉడికించుకుంటున్నాం కదా సగ్గుబియ్యం పాయసము, ఈ పాయసంలో వేసేసుకోవాలన్నమాట. ఏంటి పాలు కాబెట్టింది కదా, పాలు పోయలేదు ఏంటి అనుకుంటున్నారా? పాలు ఈ వేడి మీద పోసామనుకుంటే ఇరిగిపోతాయండి. అందుకని చెప్పేసి కొంచెం చల్లారాక పాలు చల్లారాలి. అలాగే ఈ బెల్లము, ఈ సగ్గుబియ్యము బెల్లము ఉంది కదా, ఇది కూడా కొంచెం చల్లారాలన్నమాట. అలా చల్లారితేనే అప్పుడు విరిగిపోకుండా బాగా వస్తాయి. ఇందులోకి ఒక చిటికెడంత ఉప్పు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, పాలు పోస్తున్నాను. బెల్లము అది సగ్గుబియ్యం అంతా చల్లారింది, అలాగే పాలు కూడా చల్లారాయి. సో ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు పాలు పోసేసి మొత్తం ఒకసారి అంతా బాగా కలిపేస్తున్నాను. మీరు చూసినట్టయితే ఇక్కడ పాలు అనేది ఇరిగిపోలేదండి, బాగుందన్నమాట, చాలా బాగా వచ్చింది టేస్ట్. కానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి వేడి చేసినప్పుడు కానీ ఇట్లా తాగామనుకోండి చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఎప్పుడు సేమియా ఇలా వేస్ట్ చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.